ఆన్లైన్ స్నేహాలతో అనర్థాలు, అమ్మాయిల భద్రత కోసం తప్పక తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు. Hi friends, welcome to Kick Media YouTube channel. మీరు అమ్మాయిల తల్లిదండ్రులు అయితే మీకు ఒక ప్రశ్న. మీ కూతురు ఎవరితో స్నేహం చేస్తుందో, ఎవరితో మాట్లాడుతుందో, ఎటువంటి ఫోటోలు, వ్యక్తిగత సమాచారం పంచుకుంటుందో మీకు తెలుసా? ఈ రోజుల్లో యువత ఆన్లైన్లో ఎటువంటి స్నేహాలకు లోనవుతున్నారు? ఎంతమందితో పర్సనల్ డీటెయిల్స్ పంచుకుంటున్నారు? వీటన్నిటి వెనుక ఉండే మోసగాళ్ల వ్యూహాలు, ప్రమాదాలు మీకు తెలుసా? ప్రస్తుతం సోషల్ మీడియా, చాటింగ్ అప్లికేషన్ల వాడకం పెరగడంతో అమ్మాయిలు అనుకోకుండా సైబర్ కేటుగాళ్ల వలలో చిక్కుతున్నారు. మీరు గమనించారా? ప్రస్తుతం మనం ఎంతవరకు సురక్షితంగా ఉన్నామో తెలుసుకోవడం ఎంత అవసరమో ఈ వీడియోలో మనం ఈ అన్ని అంశాలను విశ్లేషించబోతున్నాం. ముఖ్యంగా అమ్మాయిలకు, వారి తల్లిదండ్రులకు ఆన్లైన్ ప్రపంచంలో ఎదురయ్యే సమస్యలు, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి తెలుసుకోబోతున్నాం. మీకు అర్థమైందా? మీరు అమ్మాయిలు కనుక మీ జీవితంలో ఎప్పుడైనా ఆన్లైన్ స్నేహం వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారా? మీరు ఎవరైనా పరిచయం అవుతున్నప్పుడు ఆ వ్యక్తి నిజంగానే నమ్మదగిన వాడా? ఏదైనా సందేహం మీకు వచ్చిందా? ఈ స్నేహాలు మీ జీవితంలో ఒత్తిడి, భయం పెంచాయి అని అనిపించిందా? ఈ వీడియోలో మీరు ఇలా ఎటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నా బయటపడేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోబోతున్నాం. అమ్మాయిలకు ప్రత్యేకంగా మీకు తెలిసిన లేదా తెలియని ఎవరైనా వ్యక్తులు మీ ఫోటోలు, వీడియోలు అడిగినప్పుడు మీరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? సోషల్ మీడియా ఖాతాల్లో వ్యక్తిగత ఫోటోలను పోస్ట్ చేయడం వల్ల ఎటువంటి సమస్యలు కలుగుతాయి? ఈ ఫోటోలను ఎవరైనా దుర్వినియోగం చేస్తే దాని ప్రభావం ఎలా ఉంటుంది? మీరు మీ ఫ్రెండ్స్తో ఆన్లైన్ చాటింగ్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీ చాటింగ్ సురక్షితంగా ఉందా? ఒకవేళ మీరు ఎవరైనా ఈ విధంగా సమస్యలకు గురైతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి? తల్లిదండ్రులకు కూడా ఆలోచించాల్సిన ప్రశ్నలు. మీ పిల్లలు ఎంత సమయం సోషల్ మీడియాలో గడుపుతారు? వారితో ఎటువంటి స్నేహితులు ఉన్నారు? ఎవరి ఫ్రెండ్ రిక్వెస్ట్, మెసేజ్లు స్వీకరిస్తున్నారు?
పిల్లల ప్రవర్తనలో ఏమైనా మార్పులు గమనిస్తున్నారా? తమ పిల్లల ఆన్లైన్ స్నేహాల వల్ల ఎటువంటి సమస్యలు ఎదురవుతాయనే విషయంపై మీకు అవగాహన ఉందా? తల్లిదండ్రులుగా పిల్లల భద్రతను కాపాడడం ఎక్కడ మొదలు పెట్టాలి? ఈ వీడియోలో మీరు పిల్లల స్నేహాల పట్ల జాగ్రత్తలు తీసుకోవడం ఎంత ముఖ్యమో, వారు అనారోగ్యకరమైన లేదా ప్రమాదకర స్నేహాలలో చిక్కుకుపోవడాన్ని ఎలాంటి విధానాల ద్వారా నిరోధించాలో, సైబర్ క్రైమ్ నుండి ఎలా కాపాడుకోవాలో పూర్తి వివరంగా తెలుసుకోగలరు. ఇంటర్నెట్, సోషల్ మీడియా వేదికలపై చాటింగ్, ఫోటోలు షేర్ చేయడం
సహజంగా మారిన ఈ రోజుల్లో అమ్మాయిలు అనుకోకుండా సైబర్ కేటుగాళ్ల వలలో చిక్కుతున్నారు. స్నేహం పేరిట ఆత్మీయత పెంచి ఆ తరువాత వ్యక్తిగత ఫోటోలు, వీడియోలు దొంగచాటుగా సేకరించి వాటిని మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్ చేయడం ద్వారా వారు బాధాకర పరిస్థితుల్లోకి నెట్టబడుతున్నారు. ఈ విషయంలో అమ్మాయిలు తీసుకోవలసిన ముందు జాగ్రత్తలు: తల్లిదండ్రులు పిల్లలపై కనుసన్నల్లో ఉంచాల్సిన అంశాలపై అవగాహన కల్పించడం అత్యంత కీలకం. సైబర్ భద్రతా సూచనలు మరియు జాగ్రత్తలు: తప్పనిసరిగా వ్యక్తిగత ఫోటోలు పంపవద్దు. ఎవరితో అయినా ఫోటోలు, వీడియోలు పంచుకునే ముందు ఆలోచించాలి. కేవలం పక్కాగా తెలిసిన మరియు నమ్మిన వ్యక్తులతో మాత్రమే షేర్ చేయాలి. స్నేహితుల నుండి వచ్చిన ఫ్రెండ్లీ రిక్వెస్టులు, మెసేజ్లను జాగ్రత్తగా పరిగణించాలి. అనువంశికులు కూడా స్నేహితుల రూపంలో దగ్గరయ్యే అవకాశం ఉందని తెలుసుకోవాలి. వ్యక్తిగత విషయాలు, ఫోటోలు వారి ద్వారా లీక్ అవ్వకుండా ఉండాలి. సోషల్ మీడియా సెక్యూరిటీ లాక్లు సెట్ చేసుకోవాలి. సోషల్ మీడియా ఖాతాల్లో ఫోటోలు, వీడియోలు పంచుకుంటున్నప్పుడు ఎప్పటికప్పుడు సెక్యూరిటీ సెట్టింగ్లు సరిగ్గా సెట్ చేసుకోవాలి. పెద్దలైన తల్లిదండ్రులు పిల్లల స్నేహాలపై కంటిని ఉంచాలి. ఇంటర్నెట్ వినియోగంలో పిల్లల ప్రవర్తనపై సరైన నిగ్రహం వహించాలి. పిల్లలు ఎవరితో చాటింగ్ చేస్తున్నారో, ఎటువంటి ఫోటోలు పంపుతున్నారో తెలుసుకోవడం కూడా అవసరం. అపరిచితులకు వ్యక్తిగత విషయాలు చెప్పకూడదు. తెలియని వ్యక్తుల నుండి వచ్చిన మెసేజ్లు, కాల్స్ను పట్టించుకోకుండా ఎట్టి పరిస్థితిలోనూ వారితో వ్యక్తిగత విషయాలు పంచుకోకూడదు. చాటింగ్కు పరిమితులు పెట్టుకోవాలి. ఎవరితో అయినా చాటింగ్ చేసినప్పుడు సరితారమైన సమాచారం మాత్రమే పంచుకోవాలి. వ్యక్తిగత విషయాలను ఎక్కువగా బయట పెట్టకూడదు. సైబర్ కేటుగాళ్ల బెదిరింపులపై భయపడకుండా ముందుకు వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వాలి.
ఎవరైనా ఈ విధంగా బెదిరిస్తే కంగారు పడకుండా వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు సమాచారం ఇవ్వాలి. తల్లిదండ్రులకు సూచనలు. పిల్లలు సోషల్ మీడియాలో ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎటువంటి పోస్టులు షేర్ చేస్తున్నారో ఒక కన్ను వేసి చూడాలి. పిల్లలు ఎటువంటి కొత్త స్నేహితులతో సమీపిస్తున్నారో తెలుసుకోవాలి. స్నేహితులు ఎవరైనా పిల్లలపై అనుమానంగా ఉంటే తల్లిదండ్రులు సున్నితంగా వారిని అర్థం చేసుకోవడం ప్రాముఖ్యం. యువతికి ప్రత్యేక సూచనలు. ఎవరైనా ఫోటోలు పంపమంటే అప్రమత్తంగా ఉండాలి. ఫోటోలను మార్ఫింగ్ చేసి మరింత ప్రమాదకరంగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి తెలియని వారికి వాటిని పంపడం ఆపేయాలి. మీ సోషల్ మీడియా ఖాతాల్లోని పర్సనల్ ఫోటోలు లేదా వీడియోలకు సెక్యూరిటీ సెట్ చేసుకోవాలి. స్నేహం పేరుతో మోసం. అమ్మాయిలకు ముందు జాగ్రత్తల కథ. సౌమ్య పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి, హైదరాబాద్లో డిగ్రీ చదువుతోంది. సోషల్ మీడియా, ఆన్లైన్ ఫ్రెండ్స్ అంటే ఆమెకు చాలా ఇష్టం. ఒకరోజు ఆమె ఫేస్బుక్లో ఒక అబ్బాయి రాహుల్ ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపాడు. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పుకున్నాడు. సౌమ్య అతని రిక్వెస్ట్ స్వీకరించి స్నేహం మొదలుపెట్టింది. రోజు రాహుల్ సౌమ్యతో చాటింగ్ చేస్తూ ఆమెను ఆకర్షించేవాడు. కొన్ని రోజులకు అతను ఆమెతో వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ ఫోటోలు కూడా అడిగాడు. సౌమ్య అతనిపై నమ్మకం పెంచుకొని కొన్ని ఫోటోలు పంపింది. అతను కొన్ని రోజులకు సౌమ్య ఫోటోలను మార్ఫింగ్ చేసి వాటిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు డబ్బు ఇవ్వకపోతే నీ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుతాను అని బెదిరించాడు. భయపడిన సౌమ్య ఈ విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పలేదు. పరిస్థితులు మరింత చెడ్డవుగా మారాయి. ఆమె తీవ్ర ఒత్తిడికి లోనయింది. చివరకు సాహసం చేసి సైబర్ క్రైమ్ పోలీసులను సంప్రదించింది. వారి సాయం ద్వారా రాహుల్ అరెస్ట్ అయ్యాడు. అయితే ఈ సంఘటన ఆమె జీవితంలో పెద్ద గాయాన్ని మిగిల్చింది. ఈ కథ ద్వారా అమ్మాయిలు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. నమ్మకాన్ని మనసులో నిలిపిన వ్యక్తిగత విషయాలు ఎవరికీ పంచుకోవద్దు. ఆన్లైన్లోని స్నేహాలు ఎప్పుడూ నమ్మకమైనవిగా ఉండవని గుర్తుంచుకోవాలి. అపరిచితులతో అనవసరంగా వ్యక్తిగత విషయాలు పంచుకోవడం ప్రమాదకరం. ఎవరైనా మీ ఫోటోలు లేదా వీడియోలు అడిగితే ఆలోచించి సురక్షితంగా ఉండేలా చర్యలు తీసుకోవాలి. అమ్మాయిలకు ముఖ్యమైన ముందు జాగ్రత్తలు.
అన్నోన్ పర్సన్స్తో జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు అపరిచితుల మాటలను నమ్మకండి. స్నేహం పేరుతో మీరు ఏమి పంచుకోవాలో ఆలోచించండి. ఫోటోలను షేర్ చేయడంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైనా వ్యక్తిగత ఫోటోలు అడిగితే ముందు వారి నిజస్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. సోషల్ మీడియా ఖాతాలకు ప్రైవసీ సెట్టింగ్స్ సరిగ్గా సెట్ చేసుకోండి. మీ ఫోటోలు, వీడియోలను కేవలం సన్నిహితులకే పరిమితం చెయ్యడం మంచిది. ప్రయోజనకరమైన నిర్ణయాలు తీసుకోండి. ఎవరైనా మీ ఫోటోలతో లేదా వ్యక్తిగత విషయాలతో బ్లాక్మెయిల్ చేస్తే వెంటనే కుటుంబ సభ్యులు లేదా సైబర్ క్రైమ్ అధికారులకు తెలియజేయండి. తల్లిదండ్రుల సహాయం తీసుకోండి. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు తల్లిదండ్రుల అండ తీసుకోండి. వారు మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటారు. అమ్మాయిలకు ప్రేరణ కలిగించే వాక్యాలు. మీ సురక్షితత మీ చేతుల్లోనే ఉంది. ఏకాంతంలో ఏ నిర్ణయాలైనా ముందు ఆలోచించండి. నిజమైన స్నేహితులు మీ భద్రతను కాపాడతారు, కానీ నకిలీ స్నేహాలు మీ రక్షణను దెబ్బతీస్తాయి. మీ నిజమైన విలువలను గుర్తించండి. ఎవరికి ఏమి పంచుకోవాలో నిర్ధారించుకోండి. మంచి ఆలోచనలను అందుకున్నప్పుడు ఆచరించండి. మోసగాళ్ల చేతిలో చిక్కకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీ భద్రతను కాపాడుకోండి. స్నేహం ఎంత ముఖ్యమైనదో మనకు తెలుసు, కానీ స్నేహాన్ని దుర్వినియోగం చేసే కేటుగాళ్ళు ఉన్నారు. నమ్మకంతో మనం పంచుకునే వ్యక్తిగత విషయాలను వారు కేవలం బ్లాక్మెయిల్ చేసే హుంకారంగా మార్చుకోవచ్చు. కావున అన్ని రకాల ఆన్లైన్ స్నేహాలు నిజమైనవిగా ఉండవు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. తల్లిదండ్రులకు, అమ్మాయిలకు అందరికీ మా గమనిక, మీ భద్రత మీ చేతుల్లోనే ఉంది. ఎటువంటి అనుమానాస్పద స్నేహాలకు లోనవ్వకుండా మీ భద్రత గురించి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రస్తుత ఆనందం మీ భవిష్యత్తు కోసం నష్టమవుతుందని గుర్తించండి. మీ భద్రత కోసం ముందు జాగ్రత్తలతో ముందుకు సాగండి. మీ భవిష్యత్తును రక్షించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.